Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే టమాటా క్యాప్సికమ్ ఎగ్ కర్రీని చూపించబోతున్నాను. ఈ కర్రీ రైస్లోకి కానీ, రోటీస్లోకి కానీ, చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? స్టవ్ వెలిగించి బౌల్ను పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, సన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పొడవు ముక్కలుగా కట్ చేసిన 4 పచ్చిమిర్చి, మీడియం సైజ్గా ముక్కలు కట్ చేసిన 2 క్యాప్సికమ్ తరుగు, 3 రెమ్మల కరివేపాకును వేసి లో ఫ్లేమ్లో ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మూత పెట్టి ఫ్రై చేయండి. ఆనియన్ గోల్డెన్ కలర్ రాగానే ఒక స్పూన్ అల్లం, పావు టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసిన 5 టమాటాల తరుగు, రుచికి తగినంత ఉప్పును వేసి కర్రీ మొత్తం ఒకసారి బాగా కలిపి లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించండి. మధ్య మధ్యలో మూతను తీసి అడుగు పట్టకుండా కలుపుతూ ఉండండి. టమాటా ముక్కలు మెత్తగా ఉడికిన తర్వాత తగినంత కారం వేసుకొని కారం కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలిపి లో ఫ్లేమ్లో కర్రీపై ఆయిల్ తేలేంత వరకు మూత పెట్టి ఉడికించండి. కర్రీపై ఆయిల్ తేలగానే గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని కర్రీని ఒకసారి బాగా కలిపి మీ ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి మీరు ఎగ్స్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఈ కర్రీలో 5 ఎగ్స్ని వరకు బ్రేక్ చేసి వేస్తున్నాను. ఎగ్స్ మొత్తం వేసుకున్న తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో 5 నిమిషాల వరకు ఉడికించండి. 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిన తర్వాత కర్రీపై మూతను తీసి ఎగ్ ఉడికిందో లేదో ఒకసారి ఇలా టెస్ట్ చేసుకోండి. ఎగ్ చక్కగా ఉడికిన తర్వాత ఒక స్పూన్ గరం మసాలా, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసి ఎగ్స్ని ఒకసారి టర్న్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే tomato capsicum egg curry ready. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.